హిందూ మత విశ్వాసాల ప్రకారం అష్టవినాయక ఆలయాలన్నీ స్వయంభూగా వెలసాయి. పశ్చిమ maharashtraలోని మోర్గావ్, లేన్యాద్రి, పాలి ప్రాంతాల్లో ఉన్న ఈ 8 ఆలయాల్లో ఒక్కోదానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. maharashtraలోని తూర్పు భాగంలో విదర్భ సహజ సిద్ధమైన ప్రాంతం. ఈ ప్రాంతానికి గొప్ప ప్రాచీన సంప్రదాయం ఉంది. విదర్భ అష్టవినాయక అనే పదం 8 ఎంపిక చేసిన దేవాలయాల నుంచి ఏర్పడింది. ప్రయాణాలకు తగినన్ని అవకాశాలు లేని కాలంలోనే ప్రతి ప్రాంతంలోనూ గణేశుని విగ్రహాలు వెలిశాయి. ఇవి కాలక్రమేణా అభివృద్ధి చెందాయి. గణేశుడి 21 ముఖ్యమైన ప్రదేశాలే కాకుండా విదర్భలో చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశాలున్నాయి. విదర్భలోని అష్టవినాయకులలో మొదటిగా తెలిసిన గణేశుడు నాగ్పూర్లోని కొండ గణపతి. ఈ ప్రసిద్ధ దేవాలయం నాగ్పూర్లో ఉంది. మొదట్లో ఇది చాలా సాధారణమైన దేవాలయంగా ఉండేది. అయితే ఇప్పుడు ఇది మహాక్షేత్రంగా మారింది. ఇక్కడ మంగళ శనివారాల్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది. విదర్భలోని అష్టవినాయకులలో గణపతి పురాతన తండిల గ్రామంగా పిలువబడే మోందా గ్రామంలో వైనంగా నది ఒడ్డున కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో గణేశుని విగ్రహం 8 అడుగుల ఎత్తుతో సవ్యలలితాసనంలో ప్రతిష్ఠించబడి ఉంటుంది. రాముడు వనవాస సమయంలో రామ్టెక్ లో ఉండేవారని నమ్ముతారు. సపుతర పర్వత శ్రేణిలో ఉన్న ఈ ప్రదేశం చాలా సుందరంగా ఉంటుంది. విదర్భలోని అష్టవినాయకుని స్థలంలో వీటిలో ఒకటి. ఇక్కడ అష్టాదశభుజ గణపతి ఆలయం ఉంది. పేరుకు తగ్గట్టుగానే ఇక్కడ విగ్రహం చాలా భిన్నమైనది, విశిష్టమైనది. 18 చేతులతో ఉన్న గణపతి విగ్రహం చాలా అరుదైనది. నాగ్పూర్ చింద్వాదా రైల్వేలో పాట్నా సవాంగి స్టేషన్ నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న అదాస క్షేత్రం. ఇది ఎత్తైన కొండపై ఉన్న పురాతన గణేశ దేవాలయం. ఈ విగ్రహం సత్య వినాయకుడిదని పండితులు చెప్తారు. ఈ vinayaka విగ్రహంలో తొండం కుడివైపుకుంటుంది. విదర్భలోని అష్టవినాయకులలో ఒకరైన వరద వినాయకుడు భద్రావతి వద్ద అంటే చంద్రాపూర్లోని కాండక్లో కొండపై ఉన్నారు. ఈ ప్రాంతమంతా పురాతన కాలం నాటి స్పర్శను కలిగి ఉంటుంది. కొండ ఎక్కుతుండగా దారిలో కొన్ని విరిగిన విగ్రహాలు కనిపిస్తాయి. భండారా జిల్లాలోని వైనగంగా ఒడ్డున ఉన్న పావని గ్రామంలో ఉన్న ఈ వినాయకుడు విదర్భలోనే అష్ట వినాయకులలో ఒకరు. ఇక్కడ గణపతి విగ్రహం ఉండదు. దానికి బదులుగా ఆలయం నిలబడి ఉన్న రాయి 5 వైపులా 5 ముఖాలు ఉన్నాయి. అందుకే దీన్ని సర్వతో భద్రగణపతి, భద్రగణపతి పంచనన్, విఘ్నరాజ్ అని రకరకాల పేర్లతో పిలుస్తారు. భక్తుల బాధలన్నిటినీ పోగొట్టే చింతామణి కలాంబా గ్రామంలో కొలువై ఉంది. ప్రసిద్ధ 21 గణేష్ పుణ్యక్షేత్రాలలో పురాతన కదంబపూర్ నేటి కలంబ్. ఇక్కడ గణపతి దేవాలయం కొంత విశిష్టమైనది. విగ్రహం దాదాపు 15 అడుగుల భూమి లోపల ఏర్పాటు చేయబడింది. అందుకోసం 3 మెట్లు కిందకు దిగాలి. రామాయణం, మహాభారతాలు ప్రతి భారతీయునికి తెలిసిందే. ఏకచక్ర అనే పేరు కూడా పాండవులకు సంబంధించింది. భీముడు బకాసురుడనే రాక్షసుని సంహరించి ఏకక్ర గ్రామ ప్రజలను ఆ రాక్షసుడి బారి నుంచి రక్షించిన కథ అందరికీ తెలిసిందే. నాగ్పూర్ వార్ధా రహదారిపై దాదాపు 25 కిలోమీటర్ల దూరంలో కెల్జార్ కోట ఉంది. ఈ పురాతన గణేష దేవాలయం ఈ కెల్జార్ కోటపై ఉంది. పాండవుల కాలంలో స్థానికులు దీన్ని గణేష స్థానాన్ని కూడా పిలుస్తారు. బకాసుర సంహారానికి గుర్తుగా పాండవులు ఈ వినాయకుడిని ప్రతిష్ఠించారని ప్రజలు నమ్ముతారు. ప్రాచీన కాలంలో కెల్జార్ గ్రామాన్ని ఏకాక్ర నగరిని పిలిచేవారైతే ఈ వినాయకుడికి ఏక చక్ర గణేష అని కూడా అంటారు. ఈ గణేష దేవాలయం కెల్జార్ కోటపై ఎత్తైన ప్రదేశంలో ఉంది. దేవాలయం వెనక భాగంలో పుష్కరిణి ఉంది.